టాపిక్ ఏంటంటే పిల్లలకి Freedom ఇవ్వాలా వద్దా? Freedom isthe ఏమైద్ది? ఇవ్వకపోతే ఏమైద్ది? దాని గురించి చెప్పుకుందాము. పిల్లలకి Freedom ఇవ్వాలి. నేను దీంతో 100% ఏకీభవిస్తాను. కానీ ఎంత Freedom ఇవ్వాలి? ఫోన్ వస్తే బాత్రూంలోకి వెళ్ళే మాట్లాడేంత Freedom ఇవ్వాలా? తన ఫోన్‌కి పాస్‌వర్డ్ పెట్టుకొని ఎవరికీ చెప్పనంత Freedom ఇవ్వాలా? అర్ధరాత్రి దాకా తిరిగి వచ్చినా తల్లిదండ్రులు కూడా అడగనంత Freedom ఇవ్వాలా? ఏ బట్టలు వేసుకున్నా, ఎలాంటి హెయిర్ కట్ చేయించుకున్నా ఏమీ అననంత Freedom ఇవ్వాలా? ఏది తిన్నా, ఏది తాగినా ఎందుకు, ఏంటి అని అడగనంత Freedom ఇవ్వాలా? నిజంగా ఈ రోజుల్లో యువత కోరుకుంటున్న Freedom ఇదే. కానీ ఈ వింత పోకడలన్నిటికీ మితిమీరిన ఫ్రీడమే కారణమని ఇటు పిల్లలు కానీ అటు తల్లిదండ్రులు కానీ ఎప్పుడైనా ఆలోచించారా? ఎంతసేపు మేము స్వేచ్ఛ లేకుండా మా తల్లిదండ్రుల అదుపాజ్ఞల్లో పెరిగాము, మా పిల్లలైనా ఫ్రీడమ్గా పెరగాలి అనుకుంటున్నారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు అంతటి అదుపాజ్ఞలతో కట్టుదిట్టమైన క్రమశిక్షణలో గురువుల యొక్క శిక్షణలతో పెరిగారు కాబట్టే ఈ రోజున ఎంతో కొంత సాధించారు, 10 మందికి ఆదర్శంగా నిలిచారు. మరి మీ పిల్లలు అలా నిలవాలని అనుకోవట్లేదా? అలా నిలవాలి అనుకుంటే మీరు కూడా అంతటి నిష్ఠ నియమాలతో మీ పిల్లల్ని పెంచండి. అంతేకాని ఎందుకు పనికిరాని మితిమీరిన పోకడలతో, వింత ధోరణులతో అడ్డు అదుపు లేకుండా పిల్లల్ని పెంచితే రేపు భవిష్యత్తులో సమాజం ముందు వాళ్ళతో పాటు మీరు కూడా దోషులుగా నిలబడాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజున 100కి 90% జరుగుతున్నటువంటి అత్యాచారాల్లో పాలు పంచుకుంటుంది మైనర్ అబ్బాయిలే. దీనికి కారణం ఏంటో తెలుసా? తెలిసి తెలియని వయసులో ముఖ్యంగా అబ్బాయిలు బాల్యం నుంచి యవ్వనంలోకి అడుగుపెట్టే సమయం లోపల శరీరం భాగాలే కాదు, వాళ్ళ ఆలోచనలు కూడా రూపాంతరం చెందుతూ ఉంటాయి. అలాంటి రూపాంతరం చెందుతున్న తరుణంలో తల్లి, తండ్రి, గురువు వారికి మంచి చెడుని, విచక్షణ జ్ఞానాన్ని నేర్పించాలి. కానీ ఇటు తల్లిదండ్రులు కానీ అటు గురువులు కానీ అంతటి ఓపిక, కోరిక, తీరిక ఈ రోజుల్లో లేకపోవడం వారి పాలిటి శాపంగా మారుతుంది. కాబట్టి కనీసం రేపటి తరం మనుషుల్లా అయినా మిగలాలి అంటే మీరు ఆ కోరికను పొంది ఉండాలి. అంతటి తీరికని ఏర్పరచుకోవాలి. అంతటి ఓపిక మీకు ఉండాలి. ఇవి లేకపోతే మీ పిల్లల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడని గుర్తుపెట్టుకోండి. రేపటి నవభారతం నేటి యువతరం మీదనే ఆధారపడి ఉందని గుర్తుపెట్టుకొని ఇటు తల్లిదండ్రులు అటు గురువులు చాలా కట్టుదిట్టమైన పకడ్బందీ అయిన క్రమశిక్షణలో పిల్లల్ని పెంచాలని, పిల్లలు క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా పెరగాలని, వారు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కనుక, మీకు వీడియో వ్యూజ్ అయింది అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి. ఎవరికైనా తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.